రోజు దినమందున రాజు సమగిరి మహారాజు తన భార్య చంద్రావతిని తోలుకొని కదే బ్రహ్మల్లా ఇంటికైనా చేరుకుంటాడా బ్రహ్మల్లా ఇంటికైనా అన్న ఆ బ్రహ్మాని కేశవు పంతులు ఇంటికచ్చారా రామ రామో రాఘవ రామ. అయ్యా దండమయ్యా పంతులయ్యా నీకు దండమే దొర దండమయ్యా పంతులయ్యా. నమస్తే పంతులయ్యా.
నమస్తే.
బ్రాహ్మణ మరి ఈ రోజున ముందున గర్భస్థానం ముందున సంతాన బలము లేదు. కోట్ల గ్రామం కొనసాగుతుంది. ఎక్కడ చూసినా లక్షలాది భాగ్యం ఉంది, అంతటా ఆనందం ఉంది. కానీ గర్భస్థానం ఉన్న సంతాన ఫలము లేదు మాకు. మరి సంతాన ఫలము లేక ఒక దత్తపుత్రుని కావాలని చెప్పి వచ్చామయ్యా మీ ఊరికి. మరి నీ దగ్గర ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులున్నారట నీ వద్దన. మీ చిన్న కొడుకుని మాకు దత్తమైతే ఇవ్వరాదా అయ్య రామయ్య బ్రాహ్మణయ్య. ఓ బ్రాహ్మణ నీ కొడుకుని చదువుకుంటాము అయ్య మాకు ఇవ్వరాదా.
దేవరామా
అయ్యా పిల్లలు లేని తల్లి దందులమయ్యా నీ కొడుకుని మాకు ఇవ్వరాదా.
అయ్యా, సంతాన బలము లేకటువంటి ఎవరు అటువంటి మా కొడుకు దగ్గరికి వచ్చారు.
అవును.
మాకు ఒకరు గారు ఇద్దరు గారు ఏడుగురు కొడుకులు, ఆరుగురు కన్నా చిన్నోడు 6 నెలల పిల్లగాడు మా కొడుకు నీకు దత్తని.
మళ్ళా పిల్లగాడు ఏమమ్మా ఇవాళ రోజు నాడు కోరుకున్న డబ్బులు ఇస్తాం, నీ కొడుకుని మనం మేము చదువుకుంటాం.
ఏమే దేవి, ఎందుకంటే అటువంటి ఎవరు రాజు అటువంటి రాజు ఇంతటి ఒక రాజు అవుతాడు అని చెప్పి అటువంటి 6 నెలల కూడా అటువంటి కొడుకుని అటువంటి పోయి నీతి రాజు కొంగులో పెట్టిండు కదా బ్రాహ్మణయ్యా.
ఏంది అయ్యా? అవును.
అయ్యా అయ్యా, మా కొడుకుని ఇస్తున్నాము కానీ అటువంటి ఇంత డబ్బులను మేము అనలేము. మీ ప్రేమ ఉన్న కాడికి మాకు ఇవ్వండి, మాకు కూడా అటువంటి మీ ఇంట్లో మా కొడుకు పెరగాలని చెప్పి మాకు ఇష్టం.
అంతేనా? ఆ రోజు దినమున్న 1 లక్షల డబ్బు తీసుకొచ్చి ఒక బ్రాహ్మణయ్య చేతిలో పెట్టి బ్రాహ్మణుల పిలవాన్ని ఒక లింబోయిని తీసుకొని ఇద్దరు భార్య భర్తలు కలిసి ఆనందపడ్డరు, సంతోషపడ్డరు. పిలవాన్ని తీసుకొని తిరిగి నగరానికి
ఆ దుర్గి నగరం చేరుకున్నారు. కన్న కొడుకుని చేతబట్టిన కన్న తల్లి వీరము ప్రేమ కొద్ది చదువుకుంటారా పెద్దనయ్యే సుతారా.
శభాష్
ప్రేమతోటి
పెంచి పెద్దానే
పాలు తాగిన పాలు పాకులాడి పెరుగుతూ
పాలు తాగిన బాలుడయమ్మ, పాకులాడి పెరుగుతున్నాడా, పాలు తాగిన బాలుడయమ్మ.
ఉగ్గు తిన్న బాలుడే యవ్వా ఉరుకులాడి పెరుగుతున్నాడా, ఒక్క ఏడాది బాలుడైనాడా, రెండెళ్ళ బాలుడైనాడా, మూడెళ్ళ పిల్ల ఆడే తల్లి ముచ్చటాలే వాడుతాడా.
తందానా తందానా తందానా. మూడెళ్ళ పిల్లడయమ్మ ముచ్చటాలే వాడుతారా, మూడెళ్ళ బాలుడయమ్మ.
రాత్రి పగలు పగలు రాత్రి నాయన కన్నా కొడుకు మిరముదాలు కోవంగా ఆనాడు లింబోయి ప్రతన నాయన ఐదెళ్ళ బాలుడే.
అవ్వా. ఆ రోజు దినమందున లింబోయిని తీసుకొని వచ్చి కన్న తల్లి మీద ఒక ప్రేమ కొద్ది సాదుతా ఉంటే ఆ కాడికి 5 ఏళ్ల బాలుడు వైండు లింబోయి. అమ్మా ననుగన్న జనని, మరి ఈ రోజు దినమందున ఆటాడే వయసు లోపల పాటలు వాడాలి, పాట పాడే వయసు లోపల పాటలు వాడాలి. ఆటాడే వయసు ఇది. అమ్మ నాకు బంగారి బండి గోనియాలి, అమ్మ నాకు బంగారి బండి, అమ్మ నాకు బంగారి బండి గోనియాలి, బండి గోనియాలే, కండి గోనియాలే, అమ్మ నాకు సరస్వతి, అమ్మ నాకు సరస్వతి బొమ్మ గోనియాలే, అమ్మ నాకు బంగారి బొంగరం గోనియాలే.
అమ్మ నాకు బంగారు బొంగరము, అమ్మ నాకు బంగారు టచ్ ఫోన్ కోరియవే.
జనని. అరే అప్పుడు టచ్ ఫోన్ లేవు తాత, లేవు లేవు.
బొంగరు కావా అవేంటి?
బొంగరు కావు, బొంగరం బొంగరం.
ఎందుకు జగన్ ఎందుకు కోరిందంటే ఆనాటి కాలంలో గర్భ స్త్రీలు పిల్లగాడు అటువంటి కడుపులు ఉన్నప్పుడు రామాయణం, భారతము, ధర్మ కథలు, నీతి కథలు విన్నారట. భగవద్గీత, రామాయణం, భగవద్గీత రామ కథలు విన్నారట.
విన్నారంట.
కానీ ఈనాటి కాలంలో కడుపులో అటువంటి పిల్లడు ఉన్నప్పుడే సీరియల్ చూస్తాను కాబట్టి అదే ప్రభావంతోటి 3 నెలల పిల్లగానికి కూడా, అటువంటి 3 నెలల పిల్లగానికి కూడా ఈ టచ్ ఫోనే కావాలట.
సీరియల్ సీరియల్ అంతే.
కుమారా లింబోయి కొడుకా, రాజ్యకులము క్షత్రియంతో పాల గోత్రమందున కొడుక, చదువులు సాములు విద్య బుద్ధి ఉండాల కాబట్టి మన ఊళ్ళ బడిలోకి పోయి చదువులు నిర్వాలారా నా కొడుక, సాములు ఇయ్యాలారా.
అమ్మా అవును, చదువులు నెరవాలరా నా కొడుక, సాములు తీయాలరా.
గొప్ప చదువు చదివి గొప్ప వాడావాయి గొప్ప పేరు రేవురా.
అరే గొప్ప చదువులు చదివి గొప్ప వాడావాయి, గొప్ప పేరు దేవురా.
చదవంటే మనిషికి రా నా కొడుక మూడవ నేత్రమురా.
శబాష్, చదవంటే మనిషికి రా నా కొడుక, మూడో నేత్రమురా.
చదువునే నీ వారికి నా పుత్ర రెండవ నేత్రమురా.
చదువులేని వారికి నా కొడుక రెండో నేత్రమురా.
చదవంటే మనిషికి జీవన సూత్రం, చదివే గొప్పదిరా. చదవంటే మనిషికి జీవన సూత్రం, చదివే గొప్పదిరా.
చదువులు నేర్చదామా నా కొడుక సాములు తీసేదామా.
చదువులు నేర్చదావా నా కొడుకు సాములు తీసేదావా. అమ్మ చదువులు నేర్చేదానే మాయం సాములు తీసేదాను. ఈ గొప్ప చదువులు చదివి గొప్ప వాడానా ఈ గొప్ప పేరు తెచ్చేదా.
ఆ గొప్ప గొప్పవాడ గొప్ప పేరు తెచ్చానా.
అమ్మ ఎవరిని కొట్టవోనే బడిలోన ఎవరిని తిట్టవోను.
ఎవరిని కొట్టబోనే మాయమ్మ ఎవరిని తిట్టబోనే.
అన్న గొప్ప చదువులు చదివి గొప్ప వాడానా ఈ గొప్ప పేరు తెచ్చేదా.
గొప్ప చదువు గొప్పవాడ గొప్ప పేరు తెచ్చానా.
ఆ రోజు దినమందున కన్న తల్లి ఒక తలార స్థానం వచ్చి రాజవస్త్రాలు వేసి పలక బలము ఎప్పుడు చేతికి ఇచ్చిందో పిలవాడు లింబోయ్. వారు రోజు దినమందున పిలవాడు లింబోయ్ పాఠ పుస్తకాలు చేత పట్టుకొని అన్నా చదువు బాడి రామ వస్తాడు నా బాలుడన్నా చదువు బాడి అన్న కొలు బాజాలు పట్టుకొని వస్తాడు నా బాలుడన్నా కొలు బాజాలు.
అతడు అబాలుడు అతడు బారే రామ.
పిలవాడు లింబోయి చదువడికి చేరుకున్నాడు. పిలవాడు లింబోయి వందనాలు మాస్టారు గారు నిండా 10,000 సారు. వందనాలు మాస్టారు గారు నిండా 10,000 సారు. వందనాలు మాస్టారు గారు. నమస్తే మాస్టర్.
నమస్తే బాబు, నీ పేరేంటయ్యా?
నా పేరు లింబోయి.
మీ డాడీ పేరు?
సుమగిరి రాజు.
మంచిది. అయితే ఇదే ఊరా?
అవును.
మరి పక్క లేడు, చప్పుడు చేసి లేడు, సార్ అని లేడు, నమస్తే అని లేడు.
నమస్తే సాడు.
ఎవరా సాడు? నమస్తే సార్ అనాలే పంతులు. నమస్తే సార్ అను.
నమస్తే సాడు.
సాడు ఎవరు అవ్వ సాడు? మీ అవ్వ సాడాలే వీడుగా.
నమస్తే.
నమస్తే సార్ అన్నాను. నమస్తే సార్.
నమస్తే సాడ్.
లేదా? నమస్తే పంతులు.
నమస్తే పిత్తులు.
నమస్తే గురుల వారు. గురు.
ఓ నమస్తే గుద్దల వారు.
మా సర్పంచ్ సాబ్ కొంత అర్థమవుతుంది కావచ్చు లేదా? ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నమస్తే గురుల వారు అనాలి. బాబు, నీ పేరేంటి?
ఇగో నేను మా బాబు చచ్చిపోయినాక నేను పుట్టిందంట.
అంటే నీ అమ్మ కడుపులో ఉన్నప్పుడే పుట్టిన కావచ్చు. అమ్మ కడుపులో ఉండగానే నువ్వు అమ్మ కడుపులో ఉన్నావు, మీ అయ్య చచ్చిపోయిండా లేకుంటే అయ్య చచ్చిపోయినా 6-7 ఏళ్ళకు పుట్టినవా?
అయ్యా అయ్యా చచ్చిన 9 ఏళ్ళకు పుట్టినా నేను.
ఓ మంచిదేనా, బంగారు తల్లి నీ తల్లి.
మా అమ్మ మంచిదే.
అయ్య చచ్చిపోయిన అటువంటి 9 ఏళ్ళకి అన్నాడంటే మరి గట్లనే మరి 9 ఏళ్ళ కనబడుతుంది.
నేను ఏ 9 ఏళ్ళకు 9 నెలలకు అమ్మ నాకేం తెలుసు.
9 ఏళ్ళ కంటే అప్పుడు అదే పొద్దులు ఇటేమో నువ్వేమో బయట వాడు, అయ్యనేమో అటు,
అట్లే మా అయ్య అంటే అతను నా పాదమే పుణ్యపాదం. నా పాదం భూమి మీద పడుకు మా అయ్య మరింగేలా మరింగేలా.
అంతేనా? అయ్యో మరి అరే బాబు నీ పేరేంటి?
అయ్యా నా పేరు ఇగో మా అమ్మ నన్ను పిలుస్తాయి నన్ను ఇట్లా.
ఏమని?
మా అమ్మ పేరేమో సత్యనాశనము, మా బాప పేరేమో సావుడు కొట్టం, నా పేరేమో పిల్ల బంగ్లా.
సత్యనాశనం. అరే భాయ్, మీ మమ్మీ మీ బాపుని తిట్టేది ముండ కొడుక, తెల్లారక ముందు అటువంటి కళ్ళు తాగుతున్నావు, 3 గంటల రాత్రి లేచిపోతున్నావు, నీ సావుగాను నీ దినాలు గాను సత్యనాశగా సావుడు కొట్టం గాను మీ అమ్మ తిట్టేదిరా.
ఇట్లా నేను అనుకున్నా మా ఇంటి పేరు అనుకుంటున్నా అవన్నీ.
లేదురా, మీ అమ్మ మీ అయ్యా లెక్క బట్టి మీ అమ్మ తిట్టే మాటలు అవి.
నా పేరు నీ దాని మీద ఎక్కించుకో.
అరే లిస్టులో రిజిస్టర్లో నీ పేరు నమోదు చేస్తా.
మీ బల్లే టీచర్లు లేరా?
ఉన్నారు ఉన్నారు, మేడం ఉంది.
పిలిపి కాదు కొంచెం చూస్తా.
మేడం మేడం
వస్తానా సార్?
రా,
మేడేనా
హెడ్ మాస్టర్ గారు నేను చెప్పొచ్చు,
వీడు పిల్లడు కొంత కరెక్ట్ లేడు, ఇక నువ్వు అవునవును
నేను అన్ని కరెక్ట్ చేస్తాను, ఏం బాధపడకు. హలో కొంచెం హైట్ రా, హైట్ ఉన్నావు కదా చిన్న,
అంటే నన్ను మెచ్చుకుంటుంది అది.
చదువుకుంటావా? ఏంద్ర కదా ఊకే వింటున్నావు,
ఇది మా బాపు ఇచ్చిందో ఇది.
జాగ్రత్త కిందికి చెయ్యి చేతి ఇట్లా చేతులతో కట్టుకో.
ఎందుకు?
అది సార్ మేడం మేడం ముంగట అట్లా ఉండాలి, బాగా ఓవర్ చేస్తాను. చదువుకుంటావా? నువ్వు ఇంత ఎక్కడ ఉంటావు? నీ అడ్రస్ చెప్పు, రిజిస్టర్ నమోదు చేసుకుంటావు.
ఇగో మా ఇల్లేమో నడుల్లే, మా ఇంటి ముందర గుడి, గుడి వెనక మా ఇల్లు, మా ఇంటి పేరు నందొల్లు, నా పేరు
నడి ఊళ్ళే గుడి ఇల్లు నందొల్లు. నీ పేరు?
మా ఊళ్ళో అందరూ గుడి వెనక నందెంగయ్య.
గుడి వెనుక మీ ఇల్లు, మీ ఇంటి పేరు నందను, మీ పేరు వెంగయ్య. ఎవరు పిలిచినా గుడి వెనుక నంది వెంగయ్య అంటారు.
గుడి వెనక నందెంగయ్య.
అరే దాకతం ఇస్తే దేరా, దాకు గుడిస్తుంది, నీకు ఒత్తులు రావురా.
అది నాకు ఎందుకంటే ఒత్తులు వస్తాయి కానీ అవి
చదువుకుంటావు కదా, పలక పలక మట్టు
మత్తు వస్తాయి. ఓ మా బా బలకమిచ్చింది, నాకు గులకమియాలి.
కొడుకు చూసుకో, కొడుకు ఏమైతే ఓకే. నన్ను గిట్టు చూడకు రా, ముఖం గిట్టున్నది ఎవగడ మళ్ళీ ఒక పోయి గిట్టు చూస్తుంది. ఎట్టున్నదిరా నా ముఖం? ఏడున్నదిరా?
అంటే అన్నం లేరగే.
లేదా
ఈడున్నదిరా ముఖం. గిట్టు చూడరా అంటే ఒక చూస్తున్నాయి.
అవకాశం మొత్తం
అంటే మేడం ఎట్లుందని చెప్పి కింది నుంచి మీ దాకా పరీక్ష పెడుతున్నాడు.
మీ అమ్మ మేర ఉన్నానా? మీ అమ్మ మేర ఉన్నా కదా.
ఈ పేరు మంచిగా.
అరే చదువుకుంటావు, నువ్వు పోయి చేస్తావురా.
చదువుకోరే
ఖతర్నాకే లడికి,
అంటే
పటా
ఈ లడికి బోత్ ఖతర్నాకే
బిర్యానీ.
మాట్లాడుతున్నావు పటా పలక పలక పట్టు అన్నట్టను.
పలుకున్నా కావు.
సరస్వతి నమ శుభ్రమరదే కామరూపిణి విదరమం కవిష్యవి సిద్ధివతో మేషద పద్మపత్ర విశాలక్ష్మి పద్మ కేశర వరిణి నిత్యం పదమ లయదేవి సామం పద సరస్వతి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అనరా
మంత్రమని తంత్రం. అమ్మ మంత్రం నీ చదువు మీద మనం గన్యానం అంటే నాకు అత్తయ్యా.
చదువురా చదువు.
ఇప్పుడే కొత్త కొత్తగా వచ్చిన నేను. అయ్యా నాకు అత్తయ్యా
ఇవి రావా ఎట్రా
అత్తయ్య అవే మరి
వే మాట ఎందుకు గట్ల పోయింది అమ్మగారు అట్లా అలా రావా మేడం ఇట్లా చేతులు ఎటు పోతున్నాయి.
మా అమ్మని కూడా అమ్మగారు అంటారు నేను.
ఒక్కొక్కటి చెప్తే మేడం అంటారు.
పట్టు పడిచిన పట్టు.
చిన్న చిన్న అంటే నన్ను అన్నావా నువ్వు?
శ్రీరాములు
నా పిన్నివా నాకు?
మరి ఏమన్నా చిన్న
మర్యాను.
ఓకే పట్టు బాబు పట్టు. శ్రీరాములు నీవే కలవు.
శ్రీరాముడు నువ్వే కలదు.
అరే ఇచ్చలు శ్రీరాములు కాదంట మాట. శ్రీరాములు అన్నవో శ్రీరాములు అంటే కాదు ఇక్కడ ఆడు గోకు ఇప్పుడే కానీ శ్రీరాములు రాదా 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 ఇది రాదా ఆగురే ఇది రాదా.
రాదు రాదా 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 రాదు.
రంజని
రంజని
చదువురాని సన్నాసి వీరో తందాన తానా
చదువురాని సన్నాసి వీరా
ఎన్ని రాదు ఎల్లి పోవురా.
తందాన.
అరే నాన్న నీకు ఎలాగో చదువు రాదు కానీ పో.
వరాదు తిరుమల చదవడి లోపల పిల్లవాడు లింబోయ్ పాఠ పుస్తకాలు చేత పట్టుకుని పిల్లవాడు లింబోయ్ అన్న పొద్దు నిండా చదువులన్నా తందానా,
పొద్దుందాకా చదువులోయి తందరాన,
పొద్దు నిండా చదువులన్నా తందానా,
పొద్దుందాకా చదువులోయి
అన్న తెల్లందనక సాములన్నా కత్తి సాము కాటారు సాము అన్న బాపు సాము బల్లెంబు సాము తందానా. 12 చదువులు చదివే 24 సాములు తీసే అన్న బాలుడన్న లింబోయి కదరా తందానా.
బాలుడు పోయి కదరా తందరాన.
పిల్లవాడు లింబోయ్ పొద్దు నిండా చదువు తెల్లనక సాము కత్తి సాము కట్టారు సాము బాకు సాము బల్లెము సాము రైలు సాము గుత్ప సాము 12 చదువులు 24 సాములు తీశాడు.
ఏయ్
గోటికి మీ సంబంధవాది నోటుకు సాధు బాలుడు 16 ఏళ్ళ వీరుడాయే బాలుడు బాలుడు లింబోయ్ గోటికి మీ సంబంధవాది నోటుకు సాధు బాలుడు
ఏయ్ దాటి
బాలుడు
మిన్ మిసం కట్టి వస్తుంది 16 ఏళ్ళ వీరుడు ఎందుకు కదరో.
లింబోయి పిల్లడే లింబోయి
చూడండి 16 ఏళ్ళ వీరుడు వెనక తర్వాత పిల్లవాడు ఒక లింబోయ్ పొద్దు నిండానేమో చదువులు చదువుతాడు, రాత్రి ఒక పంతుల్ని పట్టుకొని అన్న మంత్రాలు నేర్చుతాడు.
అది
మంత్రాలు నేర్చుతాడు.
అన్న నార మంత్రం నేర్చుతాడు, హట్కర మంత్రం నేర్చుతాడా అన్న బయలు బంగారు విద్య చదివే తందానా. అన్న తండ్రి వాడు లింబోయి కదరా తందానా. పిల్లవాడు లింబోయి పొద్దు నిండా చదువు తెల్లందనక ఒక్క మంత్రాలు నేర్చుడు. ఆర మంత్రం, అటుకర మంత్రం, కొండ మంత్రం, గోహరు మంత్రం, బయలు బంగాళి విద్య అగో 24,000 మంత్ర జపాలు నేర్చిండు కదరో.
లింబోయి లింబోయి పిల్లడు.